నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు గోచార వార ఫలితాలు సింహరాశి వారికి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు 12, 1, 2, 3 భావాల మీద సంచారం చేస్తాడు. అంటే కర్కాటకంలో వ్యయ స్థానంలో, రాశిలో సింహరాశిలో, ద్వితీయంలో కన్యలో, తృతీయంలో తులారాశిలో. ఈ వారంలో ఈ 4 రాశుల మీద సంచారం చేస్తాడు. అయితే సింహరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక ద్వితీయంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఇక అష్టమంలో 4 గ్రహాలు రాహువు, బుధుడు, శుక్రుడు, శని. ఇక నవమంలో రవి, ఇక దశమంలో గురువు, వ్యయంలో కుజుడు. ఇది గోచార గ్రహస్థితి. అయితే శుక్రబుధులు మిశ్రమంగా ఉన్నారు మంచి ఫలితాలకి. ఇది గ్రహాల స్థితిగతులు, వాటి శుభాశుభ ఫలితాలు. ఇది ఎక్కువగా వీరికి గ్రహానుకూలత చాలా తక్కువగా ఉంది. సింహ రాశి వారికి పూర్తిగా ఒక్క శుక్రుని మీదనే ఆధారపడి ఉంటుంది. మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి. ఇక బుధుడు కొంత అనుకూలించేది కనిపిస్తుంది. ఇక ఈ వారంలో వీరు అయితే చాలా జాగ్రత్తగా మసులుకోవాల్సిన అవసరం, ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది వారం ప్రారంభ దినాలకైతే కనుక 4, 5 తేదీలకి వ్యాపారంలో పోటీగా నిలబడలేకపోవడం అనేది ఉంటుంది. నిలదొక్కుకోలేరు పోటీలో. ఆరోగ్యం సమస్యలు, శత్రుబాధలు, ఆర్థిక నష్టాలు, బంధువుల కుటుంబ సభ్యులతో సంబంధాలు సరిగా లేకపోవడం అనేది కూడా సూచిస్తుంది. ఇదంతా కూడా మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. అలాగే జీవిత వ్యాపార భాగస్వాములతో కూడా రిలేషన్స్ బాగుండవు. ఇక ఓపికగా ఉండాలి ఈ సమయంలో. ఎంతైనా వీరు ఆందోళన చెందేది ఉంటుంది మానసికంగా. విషయాలన్నీ ఆలస్యం అవుతాయి కాబట్టి చాలా నిగ్రహంగా ఉండాల్సిన ఓపికతో పట్టాలి అనేది సూచిస్తుంది. ఏదైనా వ్యాధి నిర్ధారణ కావచ్చు అనేది కూడా ఈ దినాలకి సూచిస్తుంది. అయితే చెక్ చేయించుకోవాలి క్షుణ్ణంగా. ఎందుకంటే అష్టమంలో రాహుకేతు పరస్పర దృష్టికి రోగం బయటపడదు అంత త్వరగా, కాబట్టి అశ్రద్ధ చేయకండి ఏదైనా అనారోగ్య సూచన ఉంటే మాత్రం. ఇది ముఖ్యంగా ఆర్థికంగా కష్టకాలంగా ఉంటుంది ఈ దినాల్లో. కొంతమందికి జాబ్ పోయేదానికి కూడా పరిస్థితులు రావచ్చు ఉద్యోగంలో అనేది సూచిస్తుంది. ఖర్చులు పెరిగేది కూడా ఉంటాయి ఈ సమయంలో. అయితే 6, 7 తేదీలకు కూడా కొద్దిగా ఖర్చులు కనపడుతున్నాయి ఇంకా. అయితే ఇప్పటి వరకు పడే కష్టాలకి ఉపశమనంగా ఉంటుంది కొంతవరకు ఈ తేదీల్లో 6, 7 తేదీలకి. భూమి, ఇంటి గురించి కూడా ఆలోచిస్తారు ఈ సమయంలో. అయితే అధిక ధరకి కొనాల్సి వస్తుంది.
కావున ఆలోచిస్తే ఇక అమ్మకాలకైతే సరి అయిన ధర రాకపోవచ్చు. ఇలా ఉంటుంది వీటికి అమ్మకాల కొనుగోలు విషయాలకి వీటికి అనుకూలంగా లేదు. ఈ భూ వాహనదారుడు కుజుడు వ్యయంలో స్థితికి నష్టాలు లేదా అధిక ఖర్చులు సూచిస్తున్నాడు. ఇక ఆరోగ్యం కొంత మెరుగవుతుంది ఈ దినాల్లో నిదానంగా. ఇక 8, 9, 10 తేదీల్లో కొంత అనుకూలతలు తగ్గేది కనిపిస్తుంది. సంపద నష్టం లేదా అవమానం, చింతలు, ఆరోగ్య సమస్యలు పెరిగేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇక శారీరక మానసిక రుగ్మతలు అయితే ఉంటాయి. హాస్పిటల్ ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి కాబట్టి ఆరోగ్య సమస్యలకి, వ్యక్తికి, సంతానానికి కూడా ఆరోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులకి ఓవరాల్గా అనుకూలం లేదు. చాలా డైవర్ట్ అయ్యేది కనిపిస్తుంది. ఏకాగ్రత లోపిస్తుంది, క్రమశిక్షణ లోపిస్తుంది. జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి వీరి విషయమై. హయ్యర్ ఎడ్యుకేషన్కి కూడా అవకాశం అనుకూలం లేదు ఈ వారంలో అనేది సూచిస్తుంది గోచారంలో. ఇక పనులు సజావుగా సాగువు వీరికి ఈ 8, 9, 10 తేదీల నుండి. ఇక సహోద్యోగులైతే సపోర్ట్ ఉండదు. ప్రయాణాలకి ఉత్తమం కాదు కాబట్టి అవాయిడ్ చేయాలి. తగాదాలు, వాదనలు అయితే కూడా వాటికి కూడా దూరంగా ఉండాల్సిన అవసరం. ముఖ్యంగా ఈ దినాలకు గాను ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, జీవిత భాగస్వామితో సంబంధం అల్లకల్లోలంగా ఉండటం, ఖర్చులు, గౌరవం తగ్గేది, ఖ్యాతి, ఈ విషయాలకి దెబ్బతినేది ఉంటుంది ఎక్కువగా. ఇక జాగ్రత్త పడాలి ఎంతైనా. అయితే ఇంకో ముఖ్య సూచన ఏంటంటే కనుక చీకటి లేదా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకి దూరంగా ఉండాలి వీరికి. గ్రహ గోచారం ప్రోద్బలం చేస్తోంది ఈ విషయాల మీద. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వారంలో కొంతమందికి నెరవేరని పనులకి, కోరికలకి కూడా చిరాకు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంటు, స్టాక్స్కి కూడా అనుకూలం కాలేదు. ముఖ్యంగా ప్రయాణాలు అవాయిడ్ చేయడం, సెల్ఫ్ డ్రైవింగ్ ముఖ్యంగా ఈ విషయాలు జాగ్రత్తగా గమనింపులో ఉంచుకోవాలి. ఇవి ప్రతి నెల ఉండేవే, ప్రతిసారి జరిగేవే అని కాదు. ఇప్పుడు సింహరాశి వారికి అష్టమ శని జరుగుతోంది. మన మార్చి 30 నుండి శని మీనరాశిలోకి ప్రవేశించినప్పటి నుండి శని ఈ మీనరాశి సంచారానికి గాను సింహరాశి వారికి అష్టమ శని. ఈ దీనిలో కూడా ఎక్కువ ప్రమాదాలు సూచించేది ఎక్కువగా ఉంటుంది. అష్టమంలో అది 4 గ్రహాల సంచారం కనిపిస్తోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వాహనాల విషయంలో కానీ ఆరోగ్య విషయాలకు కానీ. ఇది వీరు ముఖ్యంగా దైవారాధన వీరికి అన్ని ప్రతికూలతలకి కూడా సూచించడం జరుగుతుంది. ఇక ఇష్ట దైవారాధన ఎంత చేసుకుంటే అంత మంచిది వీరికి ఈ వారంలో. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.